హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఇది నా ఆకాకర పాదండి నా గార్డెన్లోని. చూసారా ఎంత పెద్దగా ఎంత బాగుందని. పోయిన సంవత్సరం చూపించాను కదండి, అదే ఇది. ఇదిగోనండి, ఈ కుదుళ్ళు చూసారా, పోయిన సంవత్సరం ఉన్న ఆ ఒక్క దుంపలండి ఇప్పుడు మొక్కలు వచ్చేసి అవి అవి పోతాయి అన్నమాట, అలా వచ్చేస్తాయండి. ఇంకో కొత్త దుంపలు మళ్ళీ జనరేట్ అవుతాయండి. పాతవన్నీ అలా పోతాయి అన్నమాట, కొత్తవి వస్తూ ఉంటాయి. ఇదిగో చూసారా, ఇదేం మొక్క వచ్చేసిందా, అదంతా గుల్ల అయిపోయిందండి. అదిగోని దాని వేరు కిందకి వెళ్ళిపోయి మళ్ళీ అదొక దుంపలాగా ఏర్పడిపోతుంది అన్నమాట. ఇవన్నీ నేను గింజల ద్వారాగానే పెట్టుకున్నానండి. కానీ పాదు పెద్దదైంది కదా, కొంచెం దానికి ఏదైనా బలానికి ఇద్దామని ఎర్రమట్టి మరి మేకల ఎరువు అది కలిపి నేను గార్డెన్ సాయిల్లా తయారు చేసుకుని దీనికి ఇచ్చుకుంటున్నానండి కొంచెం నేను. అదిగో అలాగా కొంచెం ఆ మొదళ్ళన్నీ పూడిలాగా ఇచ్చుకుంటే కనుక మరి కాయలు అవి బాగా కాస్తాయి కదా అనేసి నేను మళ్ళీ ఇస్తున్నాను అనమాట. ఈ వర్షాకాలంలో ఇస్తున్నాను అనమాట. ఇగో పాదంతా నిండిపోయిందండి, ఎక్స్టెండ్ చేయాలి, పందిరి కూడా వెయ్యాలి. ఇదిగో చూసారా పోతుంది ఎంత బాగుందో. సరేనా, మళ్ళీ మీకు చూపిస్తానండి. Thanks for watching.